హాయ్ హలో అండి అందరికీ యమ విధియ భగినీహస్త భోజన శుభాకాంక్షలు అండి. మనము యమ విధియ గురించి తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ప్రధానమైనది కుటుంబం, ప్రేమ ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతతో పెనవేసుకున్న ఒక పదరిల్లే కుటుంబం అంటే. ఇందులో ప్రత్యేకించి అన్నా చెల్లెళ్ళ ప్రేమ అపురూపమైనది. అ- అన్నలంటే చెల్లెళ్ళకు ప్రాణం, ఒక భరోసా కూడా. చెల్లెళ్ళంటే అన్నలకు చెప్పలేనంత వాత్సల్యం, అనురాగం. ఆ, తోడబుట్టిన చెల్లెళ్ళకు ఏ కష్టం రాకుండా చూడటమే మన బ- తమ బాధ్యతగా భావిస్తారు. ఇలాంటి అన్నా చెల్లెళ్ళ అపురూప బంధానికి నిదర్శనంగా జరుపుకునే పండగే ఈ యమవిధి. పురాణాల్లో యమవిధికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. విశేషమైన గా- కథ ఉన్నది. యమవిధిని భాతృవిధియ అని, యమద్వితీయ అని, భగినీహస్త భోజనం అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో వచ్చే ఉమ్, శుక్లపక్ష విధేని యమ విధిగా జరుపుకుంటాం. ఈ పండుగ ఉత్తర భారతదేశంలో బాగా ప్రచారంలో ఉన్నప్పటికీ రాను రాను మన వైపు కూడా రాఖీ పండుగలాగా జరుపుకుంటున్నాం జరుపుకుంటూ ఉన్నాం. ఈ రోజున చెల్లెలింటికి వెళ్ళి తృప్తిగా భోంచేసిన సోదరుడికి, భోంచేసి ఆశీర్వదించవచ్చిన సోదరులకు ఎవరికైనా అపం సరే అపమృత్యు దోషం కానీ నరక బాధలు కానీ ఉండవని పురాణాలు చెబుతున్నాయి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you all.